పదకొండవ తేదీ పడి పూజ. అందరూ తరించండి, అందరూ కూడా రండి. ఒక కన్యస్వామి పిలిస్తేనే రావాలని కాదు, పిలవకుండా ఆ శబ్దం వినిపించినా మనం అక్కడ ఉపస్థితి అయ్యే ప్రయత్నం చేయాలి. ఇది మరి ఆ ప్రేమ్ సాగర్ స్వామి ఒక అద్భుతమైన పూజ మనందరితో మనందరం కలిసి చేద్దామని ఒక సంకల్పం చేసుకున్నారు. వారికి అయ్యప్ప సంపూర్ణమైన అనుగ్రహం ఇచ్చి వారి సంకల్ప విజయం చేకూరుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా అయ్యప్పను కోరుకుంటూ, మీ అందరూ కూడా అయ్యప్ప స్వరూపులే కనుక మీ అందరూ కూడా నాకు అక్కడ అగుపిస్తారు కనుక మీ అందరినీ రమ్మంటున్నా. ఇంకొకటి, హిమాలయాస్ నుంచి అఘోరులను పిలిపించడం జరుగుతుంది. అఘోరులు అంటే ఏదో భయపడే అవసరం లేదు, సాక్షాత్తు శివస్వరూపులు. వాళ్ళ నిజంగా చెప్పాలంటే వాళ్ళ నోట ఏదన్నా మాట వస్తే అది తథ్యం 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 నిజమై ఉంటుంది.